శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మనము ఈ వీడియోలో శ్యామలా దండకములో వర్ణింపబడిన శ్యామలాదేవి గురించి మరికొంత వివరముగా తెలుసుకునే ప్రయత్నమును చేద్దాము. ఈ వివరములు దండకము అర్థమును తెలుసుకునే ప్రయత్నములో ఉపయోగపడతాయి. వచ్చే వీడియో నుంచి shyamala dandakam అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకుందాము. శ్రీ లలితా పరమేశ్వరి అమాత్యురాలు అంటే మంత్రిని శ్యామలాదేవి. శ్యామలాదేవి లలితాదేవి బుద్ధిశక్తి. పరమేశ్వరుని ఇచ్ఛాశక్తి లలితాదేవి అయితే జ్ఞానశక్తి శ్యామలాదేవి, క్రియాశక్తి వారాహిదేవి. ఇచ్ఛాశక్తి అంటే సంకల్పశక్తి. సంకల్పములను నెరవేర్చటానికి జ్ఞానం కావాలి కాబట్టి శ్యామలాదేవి జ్ఞానశక్తి. సంకల్పములన్నీ జ్ఞానంతో కూడి క్రియలుగా పరిణమించాలి కాబట్టి వారాహిదేవి క్రియాశక్తి. శ్యామలాదేవిది జ్ఞానస్వరూపము, మంత్రస్వరూపురాలు. సమస్తమైన మంత్రములు అమ్మవారిలో నిక్షిప్తమై ఉన్నాయి. శ్యామలాదేవి సరస్వతీ రూపము. ఆమె అనుగ్రహము ఉంటే మంత్రము ఫలిస్తుంది. శ్యామలాదేవి అంటే పలుకులకు అంటే శబ్ద ప్రపంచమునకు అధిష్టాత్రి. ఈమెను ఉపాసిస్తే ఆమె అనుగ్రహముతో అద్భుతముగా మాట్లాడగలిగే శక్తి, సంగీతము, అన్ని విద్యలు లభిస్తాయి. మధుర మీనాక్షియే శ్యామలాదేవి. అమ్మ ప్రతివారిలోనూ శబ్దస్వరూపములో ఉన్నది. జీవుడిని విషయసుఖముల వైపుకు పోనీయకుండా జ్ఞానమార్గము వైపు నడిపించి ముక్తి ఫలమును ఇస్తుంది. ఆమె కటాక్షం లభిస్తే సందేహాలన్నీ పోతాయి. శారదాదేవి అంటే సరస్వతి మొదలైన వారు ఈ శ్యామలాదేవి యొక్క అంశలే. అమ్మవారు లలితాదేవి రూపములో సర్వారుణ అంటే ఎరుపు వర్ణముతో ఉండగా, ఈ shyamala రూపములో పచ్చని గరిక వంటి కాంతితో ప్రకాశిస్తూ చేతితో చిలుకను పట్టుకుని సాధకునకు దర్శనమును ఇస్తుంది. శ్యామలాదేవిని భక్తితో ఉపాసన చేసినట్లయితే గొప్పదైన సాహిత్యమును ప్రసాదించి చివరలో లలితాదేవిలో ఐక్యమును కలుగచేస్తుంది. భండాసురుని వధ ఘట్టమునందు లలితాదేవికి అమాత్యురాలిగా అంటే మంత్రినిగా శ్యామలాదేవి దర్శనము ఇస్తుంది. లలితాదేవికి శ్యామలాదేవికి భేదము లేదు. లలితోపాఖ్యానము ప్రకారము శ్యామలాదేవి సంగీత యోగినిగా చెప్పబడుతుంది. లలితాదేవి బుద్ధి నుంచి శ్యామలాదేవి, అహంకారము నుంచి వారాహీదేవి ఉద్భవిస్తారు. లలితాదేవికి మంత్రిణీదేవి చాలా ఇష్టురాలు. మంత్రిణీదేవి సంగీత విద్య. ఈ విద్య అంటే లలితాదేవికి చాలా ఇష్టం. ఆమె అమ్మతో చెప్పిన ప్రతి విషయము ఫలించి తీరుతుంది.
లలితాదేవి శ్యామలాదేవిని ప్రధానమంత్రిని స్థానములో అమృత జలములతో అభిషేకించి సమస్త శక్తిరాజ్యమునకు అధికారిణిగా చేస్తుంది. తన చేతికి ఉన్న ముద్రాంగుళీయకమును ఆమెయే ప్రధానురాలు అని తెలపడానికి లలితాదేవి shyamala కు ఇచ్చింది. సర్వశక్తి సేనలకు ఈ మంత్రిణీ దేవత ఆధార దేవత. ఈమె ద్వారా లలితాదేవికి చేసిన విజ్ఞాపన కార్యసిద్ధిని ఇస్తుంది. లేకపోతే మహా తేజస్వరూపిణి అయిన లలితాదేవిని చేరడం ఎవరితరమూ కాదు. ఈమె లలితాదేవి ఆజ్ఞను ఎప్పుడూ అతిక్రమించదు. ఈ రాజశ్యామల రథము గేయచక్ర రథము. శ్యామలాదేవికి గేయచక్ర రథమును తన చక్రరాజ రథము నుంచి పైకి లాగి ఇస్తుంది లలితాదేవి. శ్యామలాదేవి గేయచక్ర రథమునందు ఉంటుంది. గేయచక్ర రథమునకు 7 పర్వములు ఉంటాయి. మొదటి పర్వము మధ్యపీఠములో నివసించే దేవి పేరు సంగీత యోగిని. ఈమెయే శ్యామలాదేవి. లలితాదేవికి మిక్కిలి ఇష్టురాలు. గేయచక్ర రథం యొక్క మొట్టమొదటి పర్వము మంత్రినాథ అయినటువంటి శ్యామలాదేవికి నివాస స్థలము. రెండవ పర్వమునందు రతి, ప్రీతి, మనోజ అనే దేవతలు ఉంటారు. వీరి చేతులయందు ధనుస్సు, వీణలు ఉంటాయి. వీరు కూడా శ్యామలాదేవి వలెనే తమాల వృక్షంలాగా shyamala వర్ణముతో ఉంటారు. వీరు మన్మథుని యొక్క బాణదేవతలు. రాక్షస సంహారమును చేయడములో సమర్థులు. మూడవ పర్వమునందు ద్రావిణి, శోషిణి, బంధిని, మోహిని, ఉన్మాదిని అనే 5 దేవతలు ప్రకాశిస్తున్న ధనుస్సులు ధరించి ఉంటారు. ఇంకా 5 పురుష దేవతలు కూడా ఉంటారు. వీరి పేర్లు కామరాజు, కందర్పుడు, మన్మథుడు, మకరధ్వజుడు, మనోభవుడు. వీరిని పంచకాములు అంటారు. మూడు లోకములను మోహింపచేసే సమర్థత ఉన్నవారు వీరు. కంఠమునందు ముత్యాలహారములు, నుదిటిన కస్తూరి తిలకమును ధరించి ఉంటారు. శరీరమంతా కవచములను ధరించి ఉంటారు. మోదుగ పూల వలె అరుణవర్ణము అంటే ఎరుపు రంగుతో ప్రకాశిస్తూ ఉంటారు. నాలుగవ పర్వమునందు అష్టమాతృకలు ఉంటారు. ఈ పర్వము యొక్క క్రింది భాగమునందు అష్టశక్తులు అయిన లక్ష్మి, సరస్వతి, రతి, ప్రీతి, కీర్తి, శాంతి, పుష్టి, తుష్టి అనే శక్తులు ఎర్రబారిన నేత్రములను కలిగి ఉంటారు. వీరి చేతులలో కుంతం, చక్రం అనే ఆయుధములు ఉంటాయి. వీరిని కుమారికలు అంటారు.
ఐదవ పర్వమునందు వామ, జ్యేష్ఠ, రౌద్రి, శాంతి, శ్రద్ధ, సరస్వతి, క్రియాశక్తి, లక్ష్మి, తుష్టి, మోహిని, ప్రమథిని, ఆశ్వాసిని, వీచి, విద్యున్మాలి, న్యధ, సురానంద అనే 16 శక్తులు ఉన్నారు. వీరు కురువింద మణుల వలె ప్రకాశిస్తూ ఉంటారు. లోక సంక్షోభము కలిగించగలరు. వీరి చేతుల యందు వజ్రం, దండం, శతఘ్ని, భుసుండిక అనే ఆయుధములు ఉంటాయి. ఇక గీతిరథం అంటే గేయచక్ర రథం ఆరవ పర్వమునందు అష్టభైరవులు ఉంటారు. వీరు అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండభైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు అనే 8 మంది నీలవర్ణమును కలిగి ఉండి త్రిశూలం, పానపాత్ర ధరించి ఉంటారు. భయంకరమైన శస్త్రములు ధరించి ఉన్నారు. వీరి పేర్లు వింటే పాపములు పోతాయి. వీరు రక్షక శక్తులు. ఈ భైరవులను స్మరించుకుని ఎక్కడకు వెళ్ళినా రక్షణ లభిస్తుంది. ఎక్కడైనా సరే 8 దిక్కులే ఉంటాయి. అందుకని ఈ 8 దిక్కులలో ఉండే భైరవులను తలచుకోవాలి. అంటే భైరవతత్వము 8 రూపములతో ఉంటుంది. ఏడవ పర్వమునందు 5 మాతంగులు ఉంటారు. వీరు మాతంగి, సిద్ధలక్ష్మి, మహామాతంగిక, మహతి, సిద్ధలక్ష్మి. ధనుర్బాణములను ధరించి అరుణవర్ణము అంటే ఎరుపు కాంతులతో ఉంటారు. ఈ పర్వానికి క్రింది భాగమునందు గణపుడు, క్షేత్రపుడు, దుర్గాంబ, వటుక భైరవుడు ఈ నలుగురు శస్త్రములు ధరించి ఉంటారు. shyamala భక్తులను వీరు అనుగ్రహిస్తూ ఉంటారు. గణపతి అంటే మహాగణపతి కాదు, గణాలకు పాలకుడైన ఒక దేవత. అక్కడే క్రింది భాగములో నిధి దేవతలు ఉంటారు. వీరు లక్ష్మి, సరస్వతి, శంఖనిధి, పద్మనిధి, మహాపద్మనిధి. వీరు శస్త్రములను ధరించి ఉంటారు. ఇదే పర్వమునకు క్రింది భాగములో అష్టదిక్పాలకులు, విష్ణువు మొదలైన 10 మంది దేవతలు శక్తి రూపములలో ఉండి ఆయుధములను ధరించి ఉన్నారు. వారు వజ్రం, శక్తి, కాలదండము, కత్తి, పాశం, ధ్వజం, గద, త్రిశూలం, దర్భాస్త్రం, చక్రము ధరించి ఉంటారు. వీరు అందరూ శ్యామలాదేవిని భక్తిపరాయణులై సేవిస్తూ ఆమె ద్వారా లలితాదేవి ఆజ్ఞలను పాటిస్తూ ఉంటారు. దేవతలు శ్యామలాదేవి ద్వారా తమ విన్నపములను లలితాదేవికి విన్నవించుకుని కార్యసిద్ధిని పొందుచున్నారు.
లేకపోతే వీరికి సామర్థ్యము లేదు. ఈ సంగీత యోగిని అంటే మంత్రినాథ అయిన శ్యామలాదేవి లలితాదేవికి మిక్కిలి ఇష్టురాలు. ఈమె శ్రీదేవి ఆనతిని ఎప్పుడూ అతిక్రమించి ప్రవర్తించదు. దేవీ సామ్రాజ్యములో సర్వకార్యములను మంత్రిని అయిన శ్యామలాదేవియే చక్కబెడుతుంది. ఒక పనిని చేయటానికి గాని, చేయకపోవటానికి గాని, లేదా మరొక విధముగా చేయాలన్నా కానీ శ్యామలాదేవియే సమర్థురాలు. సర్వ దిక్పాలకులు శ్రీదేవికి జయము కలగాలని కోరుకుంటూ ప్రధానభూతురాలైన ఈ సంగీత యోగిని యొక్క సేవనే చేస్తూ ఉంటారు. అంటే దిక్పాలకులు మంత్రినీదేవిని సేవిస్తారు. మూడు లోకములకు కంటకుడు అయిన భండాసురుడు అనే రాక్షసుడిని జయించటానికి లలితా పరమేశ్వరి చేసే యుద్ధ సమయమునందు మంత్రిని పదవిలో ఉన్న శ్యామలాదేవి యొక్క దండయాత్రను సూచిస్తూ ఆకాశములో బాకాధ్వని వినబడినది. భూషణములు పచ్చికలాగా shyamala వర్ణం కలిగి వీణలు ధరించిన శక్తి సైన్యము ఆమెతో బయలుదేరుతుంది. కొంతమంది మదించిన కోకిల స్వరము కలవారు పాడుతూ నృత్యము చేస్తున్నారు. మరికొంతమంది మధువు త్రాగటం చేత ఎర్రని నేత్రములను కలవారై ఉన్నారు. మరికొందరు వందిమాగధ రూపములో అవ్యక్త మధురధ్వని కలిగి వీణా వేణు మృదంగములతో ఒప్పుతూ విలాసముగా అడుగులు వేస్తున్నారు. లోకులను సంతోషపరుస్తూ శ్యామలాదేవి శక్తులు కదిలారు. ఆమె సైన్యములో కొందరు నెమళ్లను, కొందరు హంసలను, కొందరు ముంగిసలను, కొందరు కోకిలలను వాహనములుగా కలిగి ఉన్నారు. కొందరు గుర్రములను ఎక్కి ఉంటారు. వీరు అందరూ శ్యామలాకారం కలవారే. కొందరు కర్ణీ రథమును అధిష్ఠించారు. కదంబ మధువు త్రాగి మదించి ఉంటారు. అందరూ మంత్రినికి నమస్కరించి ముందు ముందు నడిచారు. ఆ సమయములో శ్యామలాదేవి ఎత్తైనటువంటి గేయచక్ర మహారథమును అధిరోహించి ఉంటుంది. శ్యామలాదేవి ధరించిన కవచము ఉదయ సూర్యకాంతిలా ఎర్రగా ఉంటుంది. కళ్ళు మదం చేత ఎర్రగా ఉంటాయి. కొంచెము చెమటబొట్లతో శ్యామలాదేవి ముఖపద్మం మనోహరముగా ఉన్నది. తన కటాక్షముతో సమస్త శక్తి సైన్యమును నడిపిస్తుంది. ఆ విధముగా బయలుదేరినటువంటి శ్యామలాదేవిని 16 నామములతో దేవతలు స్తోత్రం చేశారు. శ్యామలాదేవికి 16 నామములు ఉన్నాయి. అవి సంగీతయోగిని, శ్యామ, shyamala, మంత్రినాయిక, మంత్రిణి, సచివేశాని, ప్రధానేసి, సుఖప్రియ, వీణావతి, వైణికి, ముద్రిణి, ప్రియకప్రియ, నీపప్రియ, కదంబేసి, కదంబ వనవాసిని, సదామద. ఈ 16 నామములతో శ్యామలాదేవిని స్తుతించినట్లయితే ముల్లోకములు వశమవుతాయి. సంశయము ఏమాత్రమూ లేదు.
శ్యామలాదేవి కటాక్షము ఉన్న చోటకు శక్తి సైన్యం నిశ్శంకగా వచ్చేస్తుంది. శ్యామలాదేవి చేతిలో ఉన్న చిలుక నుంచి ధనుర్వేదము పురుషరూపమును ధరించి నారితో కూడిన ధనుస్సుతోనూ 4 చేతులతోనూ 3 శిరస్సులు 3 కళ్లతో వీరుడిగా ఉదయిస్తుంది. ఆ ధనుర్వేద పురుషుడు శ్యామలాదేవికి భక్తిపూర్వకముగా నమస్కరించి శ్యామలాదేవి యుద్ధమునకు తలపడుతున్నందువలన చిత్రజీవం అనే మహత్తరమైన ధనుస్సును, అక్షయముగా బాణములను కలిగిన 2 బంగారపు అమ్ముల పొదులను సమర్పిస్తాడు. ఈ తల్లికి చిలుకలంటే ఇష్టము. శ్యామలాదేవికి యంత్రిణి, తంత్రిణి అనబడే ఇద్దరు పరిచారికలు ఉంటారు. వారు చిలుకను వీణను ధరించి శ్యామలాదేవికి పరిచర్య చేస్తారు. చిత్రజీవం అనే ధనుసుతో ఉన్న శ్యామలాదేవి ఇంద్రధనుసుతో కూడిన మేఘమాలలాగా ప్రకాశించినది. ఆమె కుడి చేతిలోని బాణము కాళికాదేవి తీక్షణమైన దృష్టిలాగాను నృత్యం చేస్తున్న సర్పములాగాను విలసిల్లింది. గేయచక్ర రథమును అధిష్ఠించిన శ్యామలాదేవిని ఆమె వలనే shyamala కాంతితో ఉన్న శక్తులు బాణములను చాపములను ధరించి వేల అక్షౌహిణి సంఖ్యలో ఆమెను సేవించారు. వారు తీవ్రమైన వేగముతో మదించి ఉండి కిలకిలారావములతో దిక్కులు మారుమ్రోగేలా చేశారు. శ్యామలాదేవి భండాసురుని సోదరుడైన విశుక్రునితో యుద్ధము చేస్తుంది. వారు ఇద్దరూ చేసిన భయంకరమైన అస్త్ర ప్రత్యస్త్ర ప్రయోగమును చూస్తే దేవతలకు కూడా భయము కలిగింది. మహావీరుడైనటువంటి విశుక్రుని యొక్క తీక్షణములైన ఆయుధములను శ్యామలాదేవి వరుసగా ముక్కచెక్కలు చేస్తూ అతడి ధ్వజమును, సారథిని, అల్లెత్రాడును, విల్లును ఖండించి వేస్తుంది. చివరికి మండుతున్న అగ్నిలాగా ఉన్న బ్రహ్మశిరోనామకాస్త్రమును ప్రయోగించి విశుక్రుడిని ఖండించి వేస్తుంది. ఇది బ్రహ్మాండ పురాణము ప్రకారము కథ. అయితే మనము చదువుకునే పుస్తకములలో లలితా సహస్రనామములలో మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత అని ఉంటుంది. అంటే మంత్రిణీదేవి విషంగుడిని వధించినట్లు ఉంటుంది. బ్రహ్మాండ పురాణము ప్రకారము ఆమె విశుక్రుడిని సంహరించినది. విషంగుడిని వారాహీదేవి చంపుతుంది. మహాకామేశ్వరాస్త్రమును ప్రయోగించి లలితా పరమేశ్వరి భండాసురుడిని వధించినది. భండాసురుని వధించడం కోసము దేవతల ప్రార్థనతో పరశంభువు చేసిన మహాయాగము నుంచి ఉద్భవించినటువంటి లలితా పరమేశ్వరి భండాసురుడిని జయించిన తరువాత కామేశ్వరుడు కామేశ్వరి అయిన లలితాదేవి సేవ కోసము అందమైన భవనమును నిర్మించాలి అని దేవతలు ఉత్సాహపడ్డారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు దేవతల శిల్పి అయిన విశ్వకర్మను, అసురుల శిల్పి అయిన మాయాకోవిదుడైన మయుడిని ఆహ్వానిస్తారు.
వారిని లలితాదేవి కోసము రకరకాల రత్నములతో అలంకరించి 16 శ్రీనగరములను 16 క్షేత్రములలో నిర్మించమని చెప్తారు. మేరు పర్వతమునందు, నిషధ పర్వతమునందు, హేమకూటమునందు, హిమాలయములయందు, గంధమాదన పర్వతమునందు, నీలగిరియందు, మేషగిరియందు, శృంగగిరియందు, మహేంద్రగిరియందు అంటే ఈ 9 చోట్ల, మరియు లవణ సముద్రమునందు, ఇక్షుసార సముద్రమునందు, సురా సముద్రమునందు, ఘృత సముద్రమునందు, దధి సముద్రమునందు, క్షీర సముద్రమునందు, జల సముద్రమునందు ఈ సప్త సముద్రములతో కలిపి మొత్తము 16 ప్రదేశములలో శ్రీపురములను నిర్మించారు. ప్రతి చోట లలితాదేవి తన అంగదేవతలు, పరివార దేవతలతో నివసిస్తుంది. శ్రీపురములలో అనేక ప్రాకారములు ఉంటాయి. వాటిలో 7వ ప్రాకారము రజతమయమైనది, అంటే వెండి ప్రాకారము. ఈ వెండి ప్రాకారమునకు లోపలగా 7 యోజనముల దూరములో బంగారు ప్రాకారము ఉంటుంది. వెండి బంగారు ప్రాకారముల మధ్య భాగమునందు కదంబ వృక్షముల వనము ఉంటుంది. అక్కడ 2 యోజనముల ఎత్తు అయిన కడిమి చెట్లు ఉంటాయి. వాటికి మదిరతో పొంగిపోతున్న పూలు పూస్తుంటాయి. ఆ పుష్పముల నుంచి వచ్చే మద్యమును కాదంబరి అంటారు. మంత్రిణీదేవికి ఈ కాదంబరి చాలా ఇష్టమైనది. కదంబ వృక్షములు మంచి నీడను కలిగి ఉంటాయి. చిగుళ్లతో నిండి ఉంటాయి. సువాసనలు గుబాళిస్తుండటం వలన తుమ్మెదలు రొదచేస్తూ గుమిగూడి ఉంటాయి. ఆ బంగారు ప్రాకారము లోపలనే శ్యామలాదేవి సుందరమైన మందిరం ఉంటుంది. కదంబవనములో నాలుగు వైపులా 4 పెద్ద భవనములు ఉంటాయి. ఈ విధంగా విదిక్కులలో కూడా ఉంటాయి. ఒక్కొక్క మందిరము విస్తారము 5 యోజనములు. ప్రతి మందిరములో 7 ఆవరణలు ఉంటాయి. shyamala యంత్రమునకు 7 ఆవరణలు ఉంటాయి కదా. ఇది శ్యామలాదేవి నివాస నగరము. అయితే ప్రాకారములన్నీ దాటాక మహాపద్మాటవిలో చింతామణి గృహములో లలితాదేవి ఉంటుంది. శ్యామలాదేవికి లలితాదేవి సేవ కోసమని మహాపద్మాటవి స్థలములో మరొక నగరము ఉన్నది. మంత్రిణీదేవి మందిరము లలితాదేవి యొక్క మందిరమునకు చాలా యోజనముల దూరములో ఉంటే లలితాదేవికి నిత్యసేవకు అవకాశము ఉండదు. కాబట్టి లలితాదేవి యొక్క చింతామణి భవన ప్రాంతములోనే మంత్రిణీదేవి అయిన శ్యామలాదేవి భవనము నిర్మితమైనది. ఈ మందిరమును విశ్వకర్మ, మయుడు ఇద్దరూ నిర్మించారు. మంత్రిణీదేవి మందిరం తాలూకు విశేషములను ఆదిశేషుడు తప్ప ఎవరూ వర్ణించలేరు. కదంబవనములో చల్లని ఆకారమును కలిగి మాఘమాసము, ఫాల్గుణమాసము అనే లక్ష్ములతో కూడిన శిశిర ఋతువు దిగంతములను చల్లబరచిన వాడై ఎల్లప్పుడూ శుభములను కలిగిస్తూ ఉంటాడు.
దూర్వాస మహర్షి రచించిన ఆర్యాద్విశతిలోని 28 నుంచి 35 వరకు గల శ్లోకముల ప్రకారము మంత్రిణీ దేవత అయిన శ్యామలాదేవి గురించి చెప్పబడినది. ఆర్యాద్విశతి ప్రకారము ఆమె నివాస స్థానము కడిమి పువ్వుల పరిమళముతో చేరిన తేనె వాసనలను కలిగి ఉంటుంది అని, 7 ప్రాకారములతో అందముగా ఉంటుంది అని చెప్పబడినది. విశాలమైన ఆమె గృహమునందు బంగారముతో తయారు చేయబడిన నునుపైన మెట్లను కలిగిన మాణిక్యమయము అయిన మంటపము మధ్యలో రత్నములు పొదిగిన సింహాసనము ఉంటుంది. కానుగు ఆకుల వలె నల్లనైన శరీరమును కలిగి, తాటి ఆకులతో చేయబడిన చెవి కమ్మలను కలిగి, నోటియందు తాంబూలముతో శ్యామలాదేవి ఎర్రని దొండపండు వంటి పెదవియందు కనిపించుచున్న చిరునవ్వును కలిగి ఉంటుంది. ఆమె దేహము కుంకుమ పూయబడి ఉంటుంది. బాలచంద్రుడిని అంటే నెలవంకను శిరస్సుపై ధరించి ఉంటుంది. ఆమె ఎర్రని పాదములు ఎర్ర తామరల వలె ఉంటాయి. ఆమె కంఠస్వరము కోకిల యొక్క ధ్వని వలె మనోజ్ఞముగా ఉంటుంది. ఎడమ భుజమునందు జారుతున్న కొప్పు నుండి వ్రేలాడుతున్న కదంబ పుష్పముల మాలలు అనే ఆభరణములను ధరించి ఉంటుంది. ఆమె నుదుటి ప్రదేశము ముత్యములతో కూర్చబడిన హారముతో ఉండి తిలకముతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె చేతియందు చిలుకపిల్ల ఉంటుంది. ఆ చిలుకపిల్ల పలుకులు సమస్త వేదార్థములను తెలియచేస్తాయి. ఆమె కనులు వీణను వాయించుట వలన కలిగే పారవస్యముతో సగము మూయబడి ఉంటాయి. అంటే అర్ధనిమీలిత నేత్రములతో ఉంటుంది. మిక్కిలి ఎర్రనైన చీరను ధరించి ఉంటుంది. క్రీగంటి చూపులను కలిగి ఉంటుంది. ఈ శ్యామలాదేవి వేదముల భావముల యొక్క స్వరూపము. రాజశ్యామల మంత్రములో 98 అక్షరములు ఉంటాయి. శ్యామలాదేవి మందిరములో ఆడుతూ పాడుతూ మతంగ కన్యలు ఉంటారు. బ్రహ్మాండ పురాణము ప్రకారము మతంగుడు అనే తపోధనుడు రాశీభూతమైన తపస్సులా ఉండేవాడు. ఇతడు గొప్ప ప్రభావమును కలిగి ఉండి లోకములను సృష్టించడంలో ఆసక్తిని కలిగి ఉండేవాడు. తన తపస్సు యొక్క తీవ్రత చేత అంతటా తన ఆజ్ఞను ప్రవర్తింపచేసేవాడు. ఆ మతంగ మహాముని కుమారుడు మాతంగుడు, శ్యామలాదేవి ఉపాసకుడు. ఆ తల్లి దయవలన అనేక మంత్రాధిదేవతలను దర్శించిన మంత్రద్రష్ట. ఇతడు శ్యామలాదేవిని ఘోర తపస్సులు చేసి గొప్పగా ఆరాధించాడు. దశమహావిద్యలలో మాతంగి విద్యను ఉపాసన చేశాడు. మాతంగ మహర్షి కదంబ వనమునందు 100 సంవత్సరములు జగన్మాత దర్శనము కోసము తపస్సు చేయగా అమ్మవారు ప్రత్యక్షమై వరమును కోరుకొమ్మన్నది. మాతంగ మహర్షి అమ్మవారిని తనకు పుత్రికగా జన్మించమని కోరుకొనగా ఆ విధముగానే సంభవించినది.
ఆ బిడ్డయే లోకములో మాతంగి అనే పేరుతో వాసికెక్కినది. ఆమెనే లఘుశ్యామ అంటారు. ఈ లఘుశ్యామల 64 మహావిద్యలను అధ్యయనం చేసి ఆ ప్రభావముతో తన వంటి ప్రభావమును కలిగిన మనోహరులైన మాతంగ కన్యలను కోట్ల కొలదిగా సృష్టించినది. ఈ లఘుశ్యామ మరియు మహాశ్యామ వీరు ఇద్దరూ మాతంగ కన్యా బృందముతో కూడుకుని ఉంటారు. మాతంగ మహర్షికి కుమార్తెగా వచ్చినది కాబట్టి మాతంగి. ఈ మాతంగియే జ్ఞానస్వరూపిణి అయినటువంటి శ్యామలాదేవి. ఈ తల్లియే కాళిదాస మహాకవికి దర్శనమును ఇచ్చినది. కదంబవనంలో ప్రధానముగా ఉన్న శ్యామలాదేవి నుంచి వచ్చినటువంటి shyamala శక్తులు ఎన్నో అక్కడ ఉన్నాయి. ఈ shyamala దేవతల గురించి బ్రహ్మాండ పురాణములో ఉన్నది. ప్రతి shyamala రూపము ప్రపంచములో ఉన్న విజ్ఞాన శక్తులకు సంకేతము. రకరకాలైన విజ్ఞాన శక్తులు ఉంటాయి. అవే ఈ shyamala రూపములు. సంగీతము కూడా శాస్త్రీయ సంగీతము అని, లలిత సంగీతము అని రకరకాలుగా ఉంటుంది. సాహిత్యము, వాక్కులు కూడా రకరకాలుగా ఉంటాయి. అలాగే వైద్యంలో కూడా ఒక్క విభాగం ఏమీ లేదు, రకరకాల విభాగములు. రకరకములైన జ్ఞానశక్తులే రకరకములైన shyamala దేవతలు. వీరు అందరూ శ్యామలాదేవి నుంచి వచ్చి కదంబవనములో ఎవరి స్థానములలో వారు ఉంటారు. కదంబవనము విశాలముగా ఉంటుంది. కదంబవనమునకు విద్యలకు జ్ఞానమునకు సంబంధము ఉంటుంది. కదంబవనము మధ్యలో మర్రి చెట్టు మూలములో దక్షిణామూర్తిని ధ్యానము చేయాలి. shyamala రూపభేదములు చాలా ఉన్నాయి. రాజమాతంగి మహావిద్యలో ఆ రూపములన్నీ ఉంటాయి. శ్యామలాదేవి వెంటనే అనుగ్రహించే రూపము లఘు shyamala. శ్యామలాదేవికి 2-3 రూపములు ఉంటాయి. ఇంద్రనీలమణి కాంతులతో ప్రకాశించే రూపము, చిలకాకు పచ్చ రంగుతో ఉన్న రూపము. ఈ రంగును shyamala వర్ణము అంటారు. దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన shyamala క్షేత్రము మధురై. అక్కడ ఉన్న మీనాక్షీదేవి shyamala రూపము. మీనాక్షీదేవి చేతిపై చిలుక ఉంటుంది. ఆ తల్లి అసలు రంగు ఆకుపచ్చ. shyamala అనుగ్రహము ఉంటే సర్వ విద్యలు భాసిస్తాయి. సర్వ విద్యారూపిణి శ్యామలాదేవి. ఈ విద్యలలో యుద్ధ విద్య కూడా భాగమే. ఈమె కటాక్షం ఉన్న చోటికి శక్తి సైన్యం నిస్సందేహముగా వస్తుంది. ప్రపంచం అంతటా స్వరాత్మకమైన నాదము ఉండగా మానవునిలో అక్షరాత్మకమైన నాదము ఉంటుంది. స్వరాత్మకమైన నాదము, అక్షరాత్మకమైన నాదము శబ్దబ్రహ్మ స్వరూపములో ఉంటాయి. శ్యామలాదేవి అక్షరముల శక్తిని, స్వరముల శక్తిని తానే ధరించి ఉన్నది. స్వరములు అక్షరముల రూపములో ఉన్న శబ్దనాద ప్రపంచమే గేయ చక్రము. శ్యామలాదేవి ఆధారశక్తి. shyamala dandakam స్వరూపమును గమనిస్తే ముందుగా అమ్మవారి స్వరూపమును వర్ణించారు. తరువాత ఆమె ఉన్న లోకము, ఆమె చుట్టూ ఉన్న పరివార దేవతలు, ఆమె యంత్రములో ఉన్న ఆవరణలు, అక్కడ ఉన్న శక్తుల గురించి ఉన్నది.
శ్యామలాదేవి శిరస్సు నుండి పాదముల వరకు వర్ణన, మంత్రమునందు యంత్రమునందు ఉన్న పరివార దేవతల గురించి చెప్పబడినది. శ్యామలాదేవి అనుగ్రహముతో సద్యస్ఫురణ అంటే అప్పటికప్పుడు కలిగిన స్ఫురణతో ఈ దండకమును కాళిదాసు రచించడం జరిగినది. ఈ shyamala dandakam ధ్యాన శ్లోకములలో వీణ చిలుకలను పట్టుకున్న చతుర్భుజ shyamala అంటే 4 చేతులు కలిగిన shyamala గురించి చెప్పారు. అయితే 8 చేతులు కలిగిన అష్టభుజ shyamala కూడా ఉంటుంది. అష్టభుజ శ్యామలను రాజశ్యామల అంటారు. ఈ రాజశ్యామలది పరిపూర్ణమైన రూపము. 3 కళ్ళు, నెలవంక, 8 చేతులు ఉంటాయి. లలితాదేవి శ్యామలాదేవి కలిసిపోయిన రూపము రాజశ్యామల. 2 చేతులలో 2 చిలుకలు, 2 చేతులతో వీణను, 4 చేతులలో పాశము, అంకుశము, చెరకు విల్లు, పుష్పబాణములను కలిగి ఉంటుంది. ఈ దండకములో అమ్మవారి వాగ్భవకూటము, కామరాజకూటము, శక్తికూటములలోని అవయవముల సౌందర్యములు సులలితమైన పదములతో రసమయముగా ఉంటాయి. మన రెండవ ఛానల్ చిద్గగన కౌముదిలో మూకపంచశతి శ్లోకములు, అమ్మవారి స్తోత్రములు, స్త్రీదేవతల అష్టోత్తర శతనామ స్తోత్రములు అర్థ తాత్పర్యములు లేకుండా షార్ట్స్ రూపములో, లాంగ్ వీడియోస్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. మూడవ ఛానల్లో శివానంద లహరి, శివ మహిమ్న స్తోత్రము శ్లోకములు షార్ట్స్ రూపంలో ఉన్నాయి. శివానంద లహరి 10 10 శ్లోకముల చొప్పున లాంగ్ వీడియోస్ రూపంలో కూడా ఇవ్వబడుతుంది, గమనించగలరు. shyamala dandakam ధ్యాన శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. ఉంటాను. శ్రీమాత్రే నమః.